Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic conventional form of treatment or allopathic form of treatment. Hirsutism ఉంటే ఏమేం ఫార్మ్స్ ఆఫ్ ట్రీట్మెంట్ చేయించవచ్చు? యూజువల్ గా ఎయిటీ పర్సెంట్ Hirsutism కేసెస్ అనేది PCOS కేసెస్ కనిపిస్తూ ఉంటాయి. సో PCOS కి హార్మోన్ కాంట్రసెప్టివ్స్, ఆండ్రోజన్ లెవెల్ తగ్గించడానికి యాంటీ ఆండ్రోజన్, ఇంకా దాన్ని మెయింటైన్ చేయడానికి లో డోస్ స్టిరాయిడ్స్, తర్వాత జిఎన్ఆర్హెచ్ అగోనిస్ట్, ఇవన్నీ ఇస్తూ ఉంటారు. ఈ జిఎన్ఆర్హెచ్ అగోనిస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, మనకి మెనోపాజ్ లాంటి స్టేట్ క్రియేట్ అవుతుంది. సో పిల్లల్ని కనాలనుకునే వాళ్ళలో ఇది ఇబ్బంది పడతారు. నెక్స్ట్ లో డోస్ స్టిరాయిడ్స్ దీర్ఘకాలంగా తీసుకుంటే వెయిట్ గెయిన్ అవ్వడం అండ్ అదర్ హార్మోనల్ డిఫరెన్సెస్ అనేది క్రియేట్ అవుతాయి. నెక్స్ట్ యాంటీ ఆండ్రోజన్స్ వాడినంత కాలం బాగుంటుంది. వన్స్ యాంటీ ఆండ్రోజన్స్ ఆపేసిన వెంటనే హైపర్ ఆండ్రోజనిజం అనేది మళ్ళీ డెవలప్ అయిపోతుంది. నెక్స్ట్ హార్మోన్ కాంట్రసెప్టివ్స్, దీనికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. యూజ్ చేసిన వాళ్ళు కూడా అడిగితే చెప్పేస్తారు, వెయిట్ గెయిన్ అవ్వడం, యాక్నే రావడం, hormonal imbalance ఒక్కొక్కసారి మెయింటైన్ అవుతుంది, ఒక్కొక్కసారి డిస్రప్ట్ అయిపోతుంది. సో ఇట్లాంటి కండిషన్స్ అనేవి మనకి హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ లో కనిపిస్తూ ఉంటాయి. సో ఇవేవి ఆ Hirsutism కండిషన్ ని టార్గెట్ చేయట్లేదు, దాన్ని సప్రెస్ చేస్తున్నాయి. అంటే ఉన్నదాన్ని అణిచివేస్తున్నాయి తప్ప దాన్ని క్యూర్ చేయడానికి ఏది హెల్ప్ చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ క్రీమ్స్. ఈ స్కిన్ క్రీమ్స్ వాడినంత కాలం కూడా మనకి హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది, లేదంటే హెయిర్ పోవడానికి ఇస్తారు కదా, అట్లా రిమూవ్ అవుతుంది. మళ్ళీ స్కిన్ క్రీమ్ ఆపేసిన వెంటనే మళ్ళీ రీగ్రోత్ అనేది ఉంటుంది ఎఫ్లోరిథిన్. తర్వాత electrolysis and laser hair removal. ఇప్పుడు చాలా మంది లేజర్ hair removal చేయించుకుంటున్నారు. మీరు కనుక లేజర్ టెక్నీషియన్ తో మాట్లాడితే, లేదంటే డాక్టర్ your dermatologist తో మాట్లాడితే మీకు ఫస్ట్ చెప్పేది ఏంటి అని అంటే, యూజువల్ గా లేజర్ సెషన్స్ అనేవి ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ వరకు చెప్తారు. ఈచ్ సెషన్ వన్ సెషన్ తర్వాత ఇంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ సెషన్ చేస్తూ ఉంటారు కదా. సో అట్లాగా నార్మల్ అమ్మాయిలకైతే twelve sessions, ten to twelve sessions సరిపోతాయండి. మీ స్కిన్ థిక్గా ఉంటే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అని అంటారు. కానీ మీకు కనుక ఈ ఆండ్రోజన్ లెవెల్ మెయింటైన్ అవుతూ ఉంది అని అంటే ఎన్ని లేజర్ సెషన్స్ తీసుకున్నా కూడా, అంటే for example even if you're taking sixteen to seventeen laser sessions, మీకు టైం పీరియడ్ అనేది చాలా పడుతుంది, more number of laser sessions పడతాయి. And even after laser sessions చాలా మందిలో కొన్ని కొన్ని సార్లు అబ్నార్మల్ గా అక్కడ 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 కూడా bunches of small small spurts of hair growth కనిపిస్తూ ఉంటుంది. సో దానికి మళ్ళీ మీరు రేజర్ పెట్టాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి క్యూర్ అనేది సజెస్ట్ చేయట్లేదు. అఫ్ కోర్స్ మీ కండిషన్ ని మేనేజ్ చేసుకోవడానికి లేజర్ హెయిర్ ట్రీట్మెంట్స్ అనేవి చేపించుకుంటున్నారు చాలా మంది, but that is not the answer for your problem అన్నమాట. It is only ఏంటంటే బయటకి మనం సడన్ గా వెళ్ళాలి అని అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి మనం ఇలాంటి లేజర్ హెయిర్ ట్రీట్మెంట్స్ చేపించుకోవచ్చు. బట్ వాళ్ళని అడిగినా కూడా మీ ఆండ్రోజన్ లెవెల్ ని కరెక్ట్ చేసుకుంటేనే మీకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్తారు. సో అట్లా బెటర్ రిజల్ట్స్ రావాలి, మంచిగా మనకి ప్రాబ్లం అనేది తగ్గిపోవాలి along with the internal problem అంటే there is one kind of treatment which is nothing but homeopathic form of treatment. Homeopathic form of treatment లో మనకి ఎఫెక్టివ్ గా ఉంటుందండి. ఇచ్చిన మెడిసిన్ ఉత్తి హెయిర్ గ్రోత్ ని మాత్రమే టార్గెట్ చేయదు. హెయిర్ గ్రోత్ ఎందుకు వస్తుంది అనే దాన్ని లింక్ ని అర్థం చేసుకొని PCOS వల్ల వస్తుందా, లేదంటే కుషింగ్ సిండ్రోమ్ వల్ల వస్తుందా, పోస్ట్ మెనోపాజల్ వల్ల వస్తుందా, స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఉందా, హై కార్టిజాల్ లెవెల్ ఉందా, లేదు అని అంటే అడ్రినల్ గ్లాండ్ ట్యూమర్ ఉందా, లేదు అని అంటే ఏదైనా మెడికేషన్ వల్ల అవుతుందా, ఇట్లాంటి లింక్ ని అర్థం చేసుకొని హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడం వల్ల వన్స్ హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యాయంటే ఏమవుతుందండి, హైపర్ ఆండ్రోజనిజం అనేది కంట్రోల్లోకి వస్తుంది. అక్కడి నుంచి మీరు ఒక లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా మచ్ బెటర్ రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తాయి. అండ్ దాంతో పాటు కూడా మీకు రికరెన్సీ అంటే వన్స్ ఇప్పుడు యాంటీ ఆండ్రోజన్స్ వాడుతున్నారు, ఆపేసిన వెంటనే మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So but homeopathic form of treatment మీకు ఇచ్చిన టైం పీరియడ్, ఆ టైం పీరియడ్ అంతా మీరు మంచిగా హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకొని కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ తీసుకుంటున్నారంటే మీకు చక్కగా మీ స్ట్రెస్ లెవెల్ అనేది మేనేజ్ చేయడానికి మీ బాడీ రెడీ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, హైపర్ ఆండ్రోజనిజం తగ్గుతుంది, హార్మోన్స్ అనేది నార్మల్ మెయింటైన్ అవుతాయి, మీ PCOS తగ్గుతుంది అండ్ మీ లెవెల్ ఆఫ్ హార్మోనల్ fluctuation తగ్గుతుంది. ఉన్న కండిషన్ ని మనం రిలీవ్ చేసుకొని క్యూర్ చేసుకొని ఫ్యూచర్ లో రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. And top of it all అంటే చెరీ ఆన్ the top అని అంటారు కదా, అలాగా most safest form of medicine అండి. సో మీరు కనుక ఇట్లాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతుంటే try choosing homeopathic form of treatment. మీరు కనుక PCOS కానీ, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కానీ, Hirsutism కానీ ఇట్లాంటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి two kinds of consultation options ఉన్నాయి. ఒకటి online consultation option, second one వచ్చి ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయిన తర్వాత కేస్ టేకింగ్ అయిపోయాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days. Apart from that ఇంకా గ్లోబల్ గా ఎక్కడ ఉన్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనము హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి హోమియోపతిలో ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకుందాం. Because Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ మనకి PCOS కానీ, PCOD కానీ, Hirsutism కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎండోమెట్రియోమాస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మెనోరియా కానీ ఇట్లాంటి అన్ని కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉంది. Second thing is transparent treatment. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ ప్రోగ్నోసిస్ అనేది రన్ అవుతుంది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Apart from that personal care here at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి క్వేరీస్ ఉన్నా లేదంటే ఏదన్నా అపోహలు ఉన్నా మీ క్వశ్చన్స్ ఉన్నా కూడా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want opt for cure, if you want to opt for health, opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.